ఈ మధ్యకాలంలో చిన్న వయసు నుంచి పెద్దవారి వరకు కూడా హార్ట్ స్ట్రోక్తో చనిపోయే వారి సంఖ్య ఎక్కువ అవుతుంది. అసలు ఈ హార్ట్ స్ట్రోక్ వల్ల చనిపోవడానికి గల కారణాలు మనకు వివరించేందుకు ప్రముఖ కార్డియాలజిస్ట్ రఘురామ్ మనతో ఉన్నారు. సార్, ఈ మధ్యకాలంలో చూసుకుంటే హార్ట్ స్ట్రోక్తో చనిపోయే వారి సంఖ్య ఎక్కువ అవుతుంది, దానికి గల కారణాలు ఏమిటి?
ఈ మధ్యకాలంలో పెద్దవాళ్ళు ఒక్కటే కాకుండా చిన్న వయసు వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ కానీ, హార్ట్ వల్ల ఇబ్బందులు కానీ ఎక్కువయ్యాయి. దానికి మెయిన్ కారణాలు ఇప్పుడున్న కాలంలో పని ఒత్తిడి కానీ, మానసిక ఒత్తిడి వల్ల కానీ, షుగరు, బీపీ, వ్యాయామం లేకపోవటం, అధిక బరువు, బయట జంక్ ఫుడ్, ప్రాసెస్ ఫుడ్ అది ఎక్కువ తీసుకోవటం వల్ల హార్ట్ అటాక్ కానీ, హార్ట్ స్ట్రోకులు కానీ ఇప్పుడు మనం చిన్న వయసులోనే ఎక్కువ తరచుగా చూస్తున్నాము.
అంటే ఈ మధ్య చూసుకుంటే మాత్రం చూడటానికి ఆరోగ్యంగా ఉంటారు, జిమ్ చేస్తుంటారు, అటు ఆటలు ఆడుతుంటారు, క్లాస్ రూమ్లో చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ సడన్గా వారికి హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి. అంటే ఈ హార్ట్ స్ట్రోక్ రావడానికి ఇటు వ్యాక్సిన్ అంటే కోవిడ్ వ్యాక్సిన్ కారణంగా చెప్పుకోవచ్చా?
కోవిడ్ వ్యాక్సిన్ వల్ల హార్ట్ స్ట్రోకులు పెరగటం లేదు. కాకపోతే కోవిడ్ అనేది 2020లో ఎప్పుడైతే మనకు కోవిడ్ వచ్చిందో, కోవిడ్ వల్ల మన బాడీలో ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ వల్ల రక్తనరాల్లో చిన్న ప్లాక్స్గా డెవలప్ అవ్వటం, మనకున్న హ్యాబిట్స్, స్ట్రెస్ వల్ల ఆ ప్లాక్ అనేది పెరిగి సడన్గా హార్ట్ అటాక్ లాగా రావటం. ఇంకోటి ఎరిథ్మియాస్ అంటే గుండె లయలో తేడా రావటం వల్ల సడన్గా జిమ్కి వెళ్ళినప్పుడు, ఎక్సర్సైజ్ చేసినప్పుడు అప్పటికప్పుడు సడన్గా అరెస్ట్ అవ్వటం, లేకపోతే రీసెంట్గా క్లాస్ రూమ్లో ఒక చిన్న పిల్ల సడన్గా చనిపోవటం, ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ ఇండ్యూస్ ఎరిథ్మియాస్ కానీ, లోపల ఎరిథ్మియాస్ అనేవి గుండె లయలో తేడా ఉండటం వల్ల సడన్గా అరెస్ట్ అయితే అవుతున్నారు. కాకపోతే కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కాదు, కానీ కోవిడ్ వల్ల, అంటే కోవిడ్ వల్ల ఏదైతే ఇన్ఫెక్షన్ కానీ ఆ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ బాడీలో ఉందో దానివల్ల heart attacks rate, heart attack trigger అవ్వటం ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి.
డీజే సౌండ్స్ కూడా ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. డీజే సౌండ్స్ వల్ల గుండె లయ తప్పి భవిష్యత్తులో హార్ట్ స్ట్రోక్లు వచ్చే ప్రమాదం ఉందంటారా?
అవును, మీరు అడిగింది మంచి క్వశ్చనే. ఈ డీజే సౌండ్ల వల్ల ఏమవుద్దంటే అధిక సౌండ్, పెద్ద సౌండ్ల వల్ల మన గుండె మీద ఒత్తిడి అనేది కలుగుతుంది. ఆల్రెడీ హార్ట్ పేషెంట్ కానీ, ఆల్రెడీ హార్ట్ గుండె లయలో తేడా ఉన్న పేషెంట్స్ కానీ, అండ్ వీళ్ళలో ఏంటంటే ఈ సౌండ్ బాగా ఎక్కువ అవటం వల్ల సడన్గా బీపీ రైజ్ అవటం, హార్ట్ రేట్ ఎక్కువ అవటం, వీళ్ళు ఆల్రెడీ ఎరిథ్మియా ప్రోన్ పేషెంట్స్ అంటే గుండె లయలో తేడా ఉన్న పేషెంట్స్ ఎరిథ్మియాస్కి ట్రిగర్ అవటం, దీనివల్ల ఏంటంటే సడన్గా ఆ గుండె లయలో తేడా రావటం వల్ల ఎరిథ్మియాస్ అనేవి వచ్చి సడన్గా అక్కడికక్కడ కొలాప్స్ అవుతున్నారు. కాబట్టి ఈ సౌండ్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఈ డీజే సౌండ్స్ ఎక్కువగా ఉండే సౌండ్స్ అవన్నీ ఈ హార్ట్ పేషెంట్స్ కానీ, ఎరిథ్మియాస్ ఉన్న పేషెంట్స్ కానీ, ఈ ఎరిథ్మియాస్ ట్రిగర్ అయ్యే పేషెంట్స్ కానీ అవాయిడ్ చేస్తే మంచిది.
అంటే గతంలో చూసుకుంటే మాత్రం ఇటు స్ట్రోక్ 1, స్ట్రోక్ 2, స్ట్రోక్ 3 అని అంటే ఒక సిస్టమ్ లెక్క వచ్చేది. ఇప్పుడు సడన్గా ఒక సింగిల్ స్ట్రోక్కే ఎక్కువగా చనిపోతున్నారు. దానికి గల కారణాలు ఏమిటి?
స్ట్రోక్ 1, స్ట్రోక్ 2, స్ట్రోక్ 3 అలా ఏం కాదు. ఇప్పుడు కూడా పేషెంట్ని వెంటనే సిమ్టమ్స్ గుర్తించి దగ్గరున్న హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి వెంటనే ఈసీజీ తీసి ఆ హార్ట్ ప్రాబ్లం అనేది గుర్తించి కాపాడగలం. అదే మేజర్ స్ట్రోక్ అక్కడికక్కడ సిమ్టమ్స్ ముందు 1-2 డేస్ నుంచి సిమ్టమ్స్ ఉంటా ఉంటాయి. దాన్ని పేషెంట్స్ నెగ్లెక్ట్ చేసి మళ్ళీ నొప్పి బాగా ఎక్కువ వచ్చినప్పుడు అక్కడికక్కడ కొలాప్స్ అయ్యి అక్కడికక్కడ చనిపోతున్నారు. కాబట్టి సిమ్టమ్ షుగర్, బీపీ ఉన్న పేషెంట్స్ కానీ, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న పేషెంట్స్ కానీ, గ్యాస్ నొప్పిగా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా గుండె నొప్పి లేకపోతే ఆయాసం, నడిస్తే ఆయాసం కానీ, నడిస్తే గుండె బరువుగా ఉన్నప్పుడు వెంటనే దగ్గరున్న హాస్పిటల్ కానీ గుండె డాక్టర్ గారిని కానీ సంప్రదించి తగిన టెస్టులు అవి చేయించుకుని వీటిని నివారిస్తే మంచిది.
అంటే చలికాలం చూసుకుంటే హార్ట్ స్ట్రోక్లు ఎక్కువ వచ్చే ప్రమాదం ఉందంటున్నారు. అంటే హార్ట్ స్ట్రోక్, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
చలికాలంలో హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ రావటానికి కారణం ఏంటంటే ఈ చలికాలం వల్ల బ్లడ్ వెజల్స్ అనేవి వేసో కన్స్ట్రిక్ట్ అవుతాయి అన్నమాట. So early morning heart strokes అనేవి ఎక్కువ అవటం, ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ మెడిసిన్స్ జాగ్రత్తగా వాడుకోవటం, అతిగా చలిగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళకపోవటమే మంచిది.
ఈ మధ్యకాలంలో ఇటు హార్ట్ స్ట్రోకులు పెరగడానికి కోవిడ్ వ్యాక్సిన్ కారణం కాకపోవచ్చు, కానీ కోవిడ్ వైరస్ వల్ల కొంత స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది. అదేవిధంగా డీజే సౌండ్ వల్ల కూడా భవిష్యత్తులో ఈ గుండె జబ్బులతో ఉన్న వారికి మాత్రం గుండె హార్ట్ స్ట్రోకులు వచ్చే ప్రమాదం ఉంది డాక్టర్ రఘురాం అంటున్నారు. కెమెరా పర్సన్ సురేందర్తో శ్రీధర్, TV9 Vijayawada.